హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకనేది నిన్న వీడియోలో చెప్పాం కదా. మొత్తానికైతే మేము కర్నూలుకి అయితే వచ్చేసాము. సో ఇది కర్నూలు రైల్వే స్టేషన్లో వీడియో అన్నమాట. సో నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో ఎలాగుందో కామెంట్ చేసేయండి. సో ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ అనకూడదు కానీ 2 గంటలకు అలాగైతే కర్నూలుకి అయితే చేరుకున్నాము. యాక్చువల్లీ అయితే 10:30కి రావాల్సిన ట్రైను 2-3 గంటలు అయితే లేట్ అయిపోయిందండి. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మాకు 2 అయిపోయిందనమాట. సో ఇంకా ఎక్సలేటర్ మీద చాలా లగేజ్ ఉంది కదా, పైన అయితే ఎక్కిచ్చేసాము. ఇంకా మా బుడ్డోడైతే ట్రైన్లోనే పడుకున్నాడు కదా, ఇంకా అప్పటికి ఇంకా చాలా మబ్బుగా ఉన్నాడు. ఎక్సలేటర్ మీద అలాగ నిలబెట్టానో లేదో ఇంకా తనే నిలబడిపోయాడు. ఇంకా వాడికి అంత ఇష్టం అనమాట, లిఫ్ట్లో వెళ్ళాలన్నా ఎక్సలేటర్లో వెళ్ళాలన్నా. సో అంత ఇష్టం అనమాట. ఇంకా మేమైతే ఫుల్ హ్యాపీ. మా చెల్లెలు అప్పుడే ఫోన్ చేసిందనమాట, ఇట్లా వస్తున్నాం మేమంటే, ఎందుకు అందులో అంటే వాళ్ళు బైక్లోనే వస్తున్నారనమాట. ఇంకా మాకు ఎలాగో మేము ఆటో తీసుకొని రావాల్సిందే కదా అనేసి వద్దని చెప్పాను. అదే నేను సింగిల్ వస్తే గానీ మా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేస్తారు. ఇంకా మా వారు ఉన్నారు కాబట్టి ఇంకేమీ వద్దు, ఇంటి దగ్గరే ఉండిపోండి, మేము వచ్చేస్తున్నాము అనేసి ఇంకా దిగంగానే ఆటో అయితే మాట్లాడుకుని ఇంటికైతే బయలుదేరాము. సో ఈ ట్రైన్ అంటే ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరి వస్తుంటే చాలా స్వీట్ మెమోరీస్ అయితే గుర్తొచ్చాయి. ఎందుకంటే నేను ఇక్కడే చదివింది, ఇక్కడే కదా. సో ఏ ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ నేను తిరిగిన ప్లేస్లన్నీ నాకు అలాగా గుర్తొచ్చేసాయి. సో ఇంటికి దూరంగా ఉండి ఎప్పుడో ఒకసారి ఇలా వస్తాం కదా, అలాగా నాకు కూడా ఈ స్వీట్ మెమోరీస్ అయితే చాలా గుర్తొచ్చాయి. ఇంకా ఇంటికి రాగానే మా పిల్లల హ్యాపీనెస్ చూడండి, అంతా ఇంత కాదు. సో ఇంకా ఇంట్లో వాళ్ళందరినీ పలకరించేసి ఇంకా మేము వస్తున్నాం అనగానే ముందే హాట్ వాటర్ అయితే కాంచేసేసారనమాట. ఇంకా పిల్లలకైతే మా అమ్మ ఇద్దరికి స్నానం చేయించేసింది. ఇంకా నేనైతే లేట్గానే అయిపోయింది నాది. ఇంకా మా వాళ్ళందరూ అయితే భోంచేశారు, నేనే లాస్ట్లో కూర్చున్నాను. ఇంకా మేము వస్తున్నాం అనేసి చికెను, అలాగే పప్పుచారు, అన్నము, ఇంకా బుడ్డల కారము, ఇంకా సుట్టలు ఇవన్నీ చేసి పెట్టినారనమాట. ఇంకా నేను తింటున్నప్పుడు నేను ఒక్కదాన్ని లాస్ట్. సో నేను ఫ్రెష్ అప్ అయ్యి కొంచెం సెట్ అయ్యేసరికి ఇంకా టైం తగిలింది. ఇంకా వాళ్ళందరూ తిని పక్కకి వెళ్ళిపోతే ఆ లాస్ట్లో నేను తింటున్నాను. ఇంకా నేను తింటున్నాను అనేసి మా బుడ్డోళ్ళు అంతా కూడా వచ్చేసారు. సో అండి, ఇప్పటి నుంచి కర్నూలులో వచ్చేటువంటి వ్లాగ్స్ చూస్తూ ఉండండి. సో ఎవరైనా కానీ కర్నూలు వాళ్ళు ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేనైతే ఇంకా ఏదైతే నేను మిస్ అవుతూ ఉంటాను కదా రాజస్థాన్లో మన food అన్నీ, ఇంకా నేనైతే తిండి విషయంలో అస్సలు కాంప్రమైజే అవ్వను. సో ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఏదో ఒకటి తినడమే తినడమే అయిపోయింది. ఎందుకంటే అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంటాయి కదండి. ఓపికతో చేసుకోవడమే తప్ప ఇంకా మనకంటూ పెద్ద ఆప్షన్ అంటూ లేదనమాట. ఇంకా తిన్న తర్వాతకి ఇంకా ఇంట్లో వాళ్ళు మా ఆయనకి చాలా ఇష్టం అనమాట స్వీట్స్. సో కర్నూలులో మదీనా స్వీట్స్ చాలా బాగుంటాయండి. నేను ఊరికి వెళ్ళేటప్పుడు కూడా ఈ స్వీట్స్ బాక్స్లే ఒక 2-3 స్వీట్ బాక్స్లు అయితే తీసుకెళ్ళిపోతాను. అంత ఇష్టము, చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. సో వచ్చిన వెంటనే ఇంకా నేను మిఠాయి తినేసినాను. ఎందుకంటే నేను రాజస్థాన్లో అసలు మిఠాయిని ఇష్టపడను, అంటే దాంట్లో స్వీట్ ఎక్కువ ఉంటుందండి, అందుకని నాకు పెద్దగా ఇష్టం లేదు. ఇంకా ఇంట్లో అందరము స్వీట్ గీట్స్ తిన్నాము. పిల్లలకైతే ఇంకా వచ్చేటప్పుడు డైలీ వేర్ చెప్పులు ఏం తీసుకురాలేదన్నమాట. ఇంకా అందుకనే అదే రోజు ఆఫ్టర్నూన్ వచ్చామో లేదో ఈవినింగ్ ఇంకా ఇంటికి దగ్గరలోనే షాప్స్ ఉంటే అక్కడ వెళ్ళి పిల్లలకి డైలీ వేర్ చెప్పులు అయితే తీసుకోవడానికైతే వెళ్ళాము. సో ఇంకా మా పిల్లలు నలుగురు, మా ఇంట్లో ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, ఇంకా మా ఇద్దరు పిల్లలు, ఇంకా నలుగురు పిల్లలు తీసుకొని వెళ్ళిపోయాము మేము. ఇంకా మా చిట్టి తల్లి కూడా ప్రతిసారి ఏం చేసేవాళ్ళం అంటే మేము, అంటే పిల్లలకి ఇన్కేస్ చెప్పులు తీసుకున్నాం అనుకోండి, ఊరికి పట్టుకెళ్ళిపోయేవాళ్ళం అనమాట. మళ్ళీ వచ్చినప్పుడు ఇదే ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఇంక ఈసారి అయితే ఫిక్స్ అయ్యాము, ఏది కొన్నా కానీ ఇక్కడే పెట్టేసిపోతే మళ్ళీ వచ్చిన తర్వాత మనము ఇక్కడే ఉండిపోతాయి కదా, మళ్ళీ అస్తమాత ఇక్కడ నుంచి అక్కడికి తీసుకెళ్ళిపోవడం, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం ఎందుకనేసి అలాగైతే అనుకున్నాను. సో ఇంకా నేను వచ్చాననేసి మా రెండో అక్క అయితే వచ్చింది. ఇంకా ఇంట్లో పిల్లల గోలతో అసలు గోల గోలగా ఉందండి ఇల్లంతా. ఇంకా నైట్కి అయితే డిన్నర్ కోసం అనేసి ఇంకా నైట్ పప్పుచారు చేసుకున్నాం కదా. సో ఇంకా మా మరిది ఇంకా మేము వచ్చినామనేసి ఇంకా బజ్జీలు, అలాగే ఇంకా క్యాబేజీ పకోడా ఉంటుంది కదా, ఆ పకోడాను ఇంకా వడలు ఇవి తీసుకొచ్చాడనమాట. ఇంకా నైట్ అనే కాదండి, మార్నింగు, ఆఫ్టర్నూను, డిన్నర్లో ఏదో ఒకటి ఇంకా తీసుకొస్తూనే ఉన్నారు. ఎందుకంటే నాకు దొరకవని ఇంట్లో వాళ్ళకి అందరికీ తెలుసు అనమాట. సో ఇంకా పిల్లలు వచ్చారని కూడా అమ్మ అవి ఇవి అబ్బా వద్దులే, ఇంకా మా ఆయన ఇంకా ఇదైతున్నాడు, అబ్బా పిల్లలు ఎలా పడితే అలా తినేసి ఇంకా దగ్గు జలుబు ఎక్కువైపోతుంది అని చెప్తా ఉంటాడు. ఇంకా మనం కూడా కంట్రోల్ అవ్వలేము, పిల్లల్ని కంట్రోల్ చేయలేము. సో ఇంకా ఇలాగైతే వచ్చిన రోజు డే అయితే ఇలా గడిచిపోయిందండి. సో మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా సో నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా బజ్జీలు అవన్నీ తెచ్చుకున్నాం కదా, అందరం కూర్చొని ఇలాగ ఫ్యామిలీతో హ్యాపీగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇలాగైతే గడిచిపోయిందండి. సో మీరు కూడా మీ ఇంట్లో ఇంతేనా అయితే కామెంట్ చేయండి. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాతకి ఆ హ్యాపీనెస్సే వేరు, ఇంకా తినడానికే ఉన్నట్టుగా అయిపోయిందనమాట. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్ కూడా వస్తుంటాయి, అవి కూడా చూస్తుండండి.